నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. భక్తులు, దాతలు జయ జయ ధ్వానాల నడుమ పదహారు రోజుల పండుగ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ ఆశ్రమ పంచమ వార్షికోత్సవం వేడుకలు, తిరునాళ్లు దత్త సేవకులు మారుతి వీరయ్య ఆధ్వర్యంలో కన్నుల పండుగలు నిర్వహించారు. వేడుకల్లో భాగంగా గురూజీ శ్రీ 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 అవధూత రామకృష్ణానంద మార్గదర్శకంలో దేవాలయం అర్చకులు గుంటి లింగయ్య శర్మ, దత్త సేవకులు మారుతి లింగయ్య, బతిని అప్పారావు పర్యవేక్షణలో దత్తాత్రేయునికి ఆదిశేషు, జంట నాగులు ప్రతిష్ట విగ్రహాలకు పంచామృతాలు, పండ్ల రసాలు, నదీ జలాలతో అభిషేకం, పూజా క్రతువు అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా దత్త సేవకులు మారుతి వీరయ్య జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఖమ్మం కాలువొడ్డు నుండి గూడూరుపాడు దత్తస్వామి ఆశ్రమానికి ఆటో సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని మారుతి వీరయ్య కోరారు.
శ్రీ గురు శ్రీ పరమహంస రామానంద గురుభ్యో నమః.
పెద్దగానే మాట్లాడు.
మాత మాతా మల్లమ్మ తల్లి గురుభ్యో నమః. కృష్ణానంద కృష్ణానంద గురుస్వామి గురుభ్యో నమః. మాత మైసమ్మ మాత గురుభ్యో నమః. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం గూడూరుపాడు గ్రామంలో శ్రీ శ్రీ అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ ఆశ్రమాన్ని నిర్మించుకొని ఇప్పటికి దరిదాపు రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసాం. అటు ఇటు చిన్న చిన్నగా ఈ స్వామి కృప, మా గురువు గారి దయ, ఈ గ్రామ చిన్న పెద్దల దయతో ఈ గుడిని ఇలా చేసుకొచ్చాం. ఇప్పుడు వార్షికోత్సవం చేశాం. పోయిన మే నెలలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులలో వార్షికోత్సవం చేశాం. స్వామి బాగా జరిగింది. ఇవాళ కూడా అదే విధంగా పదహారు రోజుల పండగని చేశాం. వాళ్ళ భక్తులు కూడా బాగానే వచ్చారు. ఆ స్వామి అభిషేకంలో పాల్గొనటం, ఆ స్వామి ప్రదక్షిణలో పాల్గొనటం, ఇలా చేసుకుంటూ పోతున్నాం. ఆ స్వామి దయతో అందరికీ ఆయుర ఆరోగ్యాలు చేకూరుతున్నాయి. సంతు లేని వారికి సంతు చేకూరుతుంది. అన్ని సుఖ సంతోషాలు ఇస్తుంది ఆ దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు కోరుకున్న వారికి ఏది లేదనేది లేదు. ఎందుకంటే ఆ స్వామిని శ్రీపాద చరణం మమ అంటే నీ వెనకనే ఉన్నాను రా బాబు అనేవాడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు అంటేనే అలా ఉంటాడనమాట. అందుకని ఆ స్వామి కృపకి పాత్రులవుతూ చిన్నగా చిన్నగా ఈ స్వామి కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నాం. ఇది ఈ స్వామి కార్యక్రమం చేసాం. ఇవాళ ఇవాళ అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. ఇలా ప్రతి పౌర్ణమి పౌర్ణమి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. భక్తులు యావత్ మంది వస్తారు. వాళ్ళు తోచింది సాయం చేస్తూ పోతున్నారు. అలాగనే ఇప్పుడు ఇలాగే జరగాలని, ఆ దత్తాత్రేయ స్వామి అందరి దయతో చూడాలని ఈ మండపం ఒకటి నిర్మాణంలో ఉంది. పోయినసారి ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు రోజులు కూడా వర్షం రావడం వల్ల చాలా ఇబ్బందులు పాలైంది. అలాంటిది ఇబ్బంది రాకుండా ఉండటం కోసం ఈ స్వామి మండపం ఒకటి ఎవరైనా దయన్న మహారాజులు సహకరిస్తే ఈ మండపం ఒకటి స్లాబ్ వేసాము. అందరికీ ధన్యవాదాలు. అందరూ ఈ దత్తాత్రేయ స్వామికి దయతో చూసి చూ చూడగలరు గ్యారంటీగా. ఈ మండపం ఒకటి నిర్మాణంలో ఉంది కాబట్టి గురుగారు. నా పేరు మారుతి వీరయ్య. నా cell number double nine four nine five one double five zero eight. మళ్ళీ double nine four nine five one double five zero eight. జై గురుదత్త.
శ్రీ గురు నమః. జై గురుదత్త. కోడూరుపాడు గ్రామం, రూరల్ మండలం, ఖమ్మం జిల్లాలోని ఈ గుడి గురు దత్తాత్రేయుని గుడి మన ఏరియాలో చాలా అరుదుగా ఉంది. దత్తాత్రేయుడు అసలు లేదు, ఒక ఆశ్రమం ఉండేది కానీ అది కూడా సరిగ్గా నడుపుతున్నారో లేదో తెలియదు. ఇక్కడ మాత్రానికి దత్తాత్రేయుని ఆశీర్వచనం వల్ల ఈ వీరయ్య అనే ఒక భక్తుడు చాలా శ్రమించి, మామూలు కాదు ఆయన శ్రమ నేను దాదాపు చూస్తాను ఇరవై సంవత్సరాల నుంచి ఆయనకి నాకు పరిచయం ఉంది. ఈ గుడిని ఇలా చేసుకొచ్చాడు. కళ్యాణం అవన్నీ అవుతాయి, వార్షికోత్సవం. ఆ కళ్యాణం జరిగిన నుంచి ఈ రోజు వరకు పదహారు రోజులు, పదహారు రోజుల పండుగ చేశాము. ఈరోజు భక్తులు కూడా చాలా అద్భుతంగా వారి యొక్క భక్తి ప్రపత్తులను తెలియజేసుకున్నారు, వారి మొక్కులను తీర్చుకున్నారు. ఇంకా వారి ఆనందాలను కూడా ఒకరొకరు వారికి జరిగిన యొక్క మంచి కూడా చెప్పుకుంటూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూసి ఆ యొక్క దేవుణ్ణి తరించి వారు కోరికలు తీరినాయని మాకు చెప్తున్నారు. మా వారు ఉంటే వారికి సహాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. గురు దత్తాత్రేయుడు అంటే దత్తుడు, ముగ్గురు రూపం కలిసిన వాడు గురు దత్తాత్రేయుడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః అన్నట్టు ఆ ముగ్గురు కలిసి ఒకే రూపమైన రూపమే దత్తుడు. అమావాస్య కూడా జరిపించాలని నేను ఆ వీరయ్య గారిని కోరుకుంటున్నా. ఆయన నా వల్ల కాదయ్యా అంటున్నాడు. అంతకుముందు కూడా అన్నదానాన్ని కూడా నేనే ఆయన మీద భారం పెట్టాను. వారికి సంతానం, ఆరోగ్యం కావాల్సిన ఆరోగ్యము, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగం, ఇంకా వ్యాపారాలు కావాల్సిన వాళ్ళకి వ్యాపారాలు, అలాగే అన్ని రక్షించాలని అందరి తరపున, విశ్వవ్యాప్తంగా అందరి తరపున నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వామ్మో, నేను పెట్టేది ఎట్లా వద్దంటే చూడండి, ఇద్దరు నేను ఒకనాడు వచ్చి
చేయి కిందకి.
పాదాల కూడా కూడా కొట్టండి.
కొడతా కొడతాం.
గురు దత్తాత్రేయునికి
రామకృష్ణానంద గురు మహారాజుకి.
తెలుగులో సిద్ధమంగళ స్తోత్రం. దత్తగురు మహారాజుకి, అలక్ నిరంజన అవధూత దత్త దిగంబర మహారాజుకి, శ్రీ అనగాదేవి మహాలక్ష్మి తల్లికి, పార్వతీ పరమేశ్వర్లకి, షిరిడి సాయినాథ్ మహారాజ్కి, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామికి, శ్రీమనేశ్వర స్వామికి, శ్రీ గణపతి మహారాజ్కి, శ్రీ నవగ్రహ స్వాములకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీపాద శ్రీవల్లభ దివ్య సిద్ధమంగళ స్తోత్రం. శ్రీమదనంత శ్రీభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ. గూడూరుపాడు దత్తగుడి దగ్గర దత్త కళ్యాణం జరిగింది. మూడు రోజుల తిరునాళ్ళు జరిగింది. ఆ భాగంగా పదహారు రోజుల పండుగ ఉంటుంది. ఆ పదహారు రోజుల పండుగ ఈ రోజు జరగటం జరిగింది. పదహారు రోజుల పండుగ కూడా స్వామివారికి భక్తి శ్రద్ధలతో భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు, టెంకాయలు అన్నీ సమర్పించుకొని వారి యొక్క భక్తులు మొక్కులను చెల్లించుకున్నారు. ఆ నిర్మాణం డబ్బులు లేక ఆగిపోయింది. నిర్మాణానికి స్లాబ్ యొక్క నిర్మాణము చుట్టూ పారి గోడ ఆగిపోయింది. కావున భక్తులందరూ కూడా ఆలోచన చేసి ఈ యొక్క స్లాబ్ కానీ చుట్టూ పారి గోడకు కానీ అభివృద్ధి కోసం, గుడి అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుకుంటున్నాను. మా గురువు గారు రామకృష్ణానంద గురుస్వామి, మాతా మల్లమ్మ గురుస్వామి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గుడి నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
జై గురు.